పాపి, అడుగు పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములో అడ్డపరుచున్నావుగా దుష్ట.
ధన్యుడనైతిని తాపస చంద్ర, ధన్యుడనైతిని తాపస చంద్ర, మాన్యం వయ్యను మానక జన్మము, ధన్యుడనైతిని పాపస చంద్ర. ఆహా, నేడు కదా నా శిరస్సునకు ఉత్తమాంగమున నామము చెల్లినది.
ఓరి దుర్విశీల, ఇప్పుడు మా పాదము మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రముల మా సర్వాంగములు నొచ్చినవి మాయావి. మా అంగీకారం లేక మా ఆశ్రమమునందు ప్రవేశించుటకు నీకెవ్వరు అధికారం ఇచ్చిన తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మాయలో పనికి వచ్చినదిరా. ఒకవేళ పనికి వచ్చినను ఫల గర్వమున ఫల గర్వమున కన్నుదానకిట నీ వారెల్లరూ మాలలి పోచానలతా విధానముల ఎల్లల్త్రేతి కత్తోలుగా పలువురు చోముల సోపడల్చి కుసుమరాతమ్ములను వ్రాచి కావలులై మా హరి నర్పకంబుల భజిస్తున్నావా ఎట్లోచితో ఫలగర్వమున బలగర్వమున బలగర్వమున కన్నుదాలక ఇట్లు ఆశ్రమమెల్లా అపవిత్రమరుచునే కాక అట్టిలో వచ్చిన నా కూతుర్లను వ్యర్థముగా బాధించి తుదకు నాలుకలు పోయి బయలుదేరినావట. నీ తాతమ్ముల వారికేమి కట్టబెట్టింది దుర్మతి. మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రాలేదా? నీ మృగగయా వికారమునకు మావటి జడదాలయాశ్రమంలే కానీ మరేమి పనికిరవైమిరా? భూచక్రమందలి రాజులను మా పాదాక్రాంతులయ్యుట నీవు చక్రవర్తి పదమున విరవిగిటతు మావటి మునుల ఆశ్రమంలో పాడు చేయటకని నాకు ఇది వరకే తెలిసి కాదురా మునిద్రోహి. నీవేమనుచును నీవేమనుచును మంచిదనుచు నీకు ఈచకములాడుచు పొట్టకుటికై వెట్టి చాకరి చేయు నీ గురువైన ఆ దుష్ట వశిష్ఠుడు కూడా రాజ్యం అనంత.
దేవా, ఎరుగక చేసిన మా అపరాధము క్షమింపుడు మహాత్మా.
ఏమన్నావు?
ఎరుగక చేసిన మా అపరాధము క్షమింపుడు మహాత్మా.
వాచల
దేవా,
ప్రాచ్యరాజ్య స్వయంకారమున నీదు కనులకగ తట్టినంతనే కానరావో. వడలెరుంగవో మతివోయనా. ఓరి దుర్బలంగా ఏల ఎరుంగవు, ఏల ఎరుంగవు చెప్పు మోరి దురిజా. వాచాల అపర బ్రహ్మయైన ఈ విశ్వామిత్రుడే ఎరుగవా?
దేవా, అపర బ్రహ్మలు మిమ్మిరుగాని వారు ఎవరు మహాత్మా? జగమునందు ఈ సృష్టి సాగుతున్నా ప్రాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. వేదమునా వేదమునా అగ్ని మీతోడ ధీటులాగా దుర్యసము పేద దాల్చను ధూమరేఖ. ఆ ఆ ఆ ఆ
అలాగైన ఎండ కన్నెరుగుని సుకుమార శరీర లతామ తల్లులు గాన కళా విలాసీనులకు నా ముద్దు కూతుర్లు ఎన్నడు రాణి రాజువు నీ వచ్చితివని ఏదో ఇంత ఒడిలో వరాల గొప్ప వలకింతవని ప్రాణములని నీ పైన నేను నెలకొల్పుని పరిగెత్తుకుని వచ్చులకు వారికి తగిన సత్కారమును పొగరుచే కన్న కావరమును పొగరుచే మమ్మ కూడా ఖండింపక నాలుకలు కోయంపోయినది మనం మెరిగినా. అలాగైనా నీ విషయమున మేము ఉపేక్షాభావన నా దురాత్మ కుసుమ కోమములైన రాజ్య బింబాసులపై మోమాట వించుకోలేక నాలుకలు కోయిన నీ నాలుక నీ నాలుక ఇప్పుడు చీలికలదా మునిద్రోహి. నీ ముఖము చూచిన కొలది నా దేహమెల్లా నెయ్యి పోసిన యగ్గివలే బగ్గున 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 మడుచున్న రాజ్యమంతా.
దేవా, ఎరుగక చేసిన మా అపరాధము క్షమింపుడు మహాత్మా.
నీవు ఇచ్చిన తప్పులేను.
నేను వనరించినవన్నీ తప్పులేనను. క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘకోపము చలదు మహాత్మా. కాన మన విని వినుమా మముదయగనుమా, మన విని.